అందరికి నమస్తే అండి. ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చి పద్నాలుగు నెలలు పూర్తవుతా ఉంది. ఈ పద్నాలుగు నెలల పరిపాలనలో చంద్రబాబు నాయుడు గారు ఒక పక్కన సూపర్ సిక్స్ పథకాలు అవలంబిస్తూనే అభివృద్ధి పనులు కూడా ఒక్కటొక్కటిగా చేసుకుంటూ వస్తూ ఉన్నారు. ఇందులో భాగంగానే ఆంధ్ర రాష్ట్రంలో క్రైస్తవులకు అలాగే ముస్లింలకు సంబంధించి ఒక విషయాన్ని చంద్రబాబు నాయుడు గారు వెల్లడించారు. అంటే క్రైస్తవులకు సంబంధించి ఇచ్చినటువంటి అప్డేట్ ఏంటో ఒకసారి మీకు చదివి వినిపిస్తాను. పక్కన కూడా మీకు అక్కడ ప్లే అవుతుంది చూడండి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రెండు వేల ఇరవై ఐదులో క్రైస్తవులు, ముస్లింలు సహా మైనారిటీలకు అనేక ముఖ్యమైన వరాలు జల్లులు ప్రారంభించారు. క్రైస్తవులకు వరాలు. రాష్ట్ర ప్రభుత్వం క్రైస్తవ పాస్టర్లకు ఆదరణగా ముప్పై కోట్లు విడుదల చేసింది. ఎనిమిది వేల నాలుగు వందల ఇరవై ఏడు మంది పాస్టర్లకు నెలకు ఐదు వేల రూపాయల చొప్పున గౌరవ వేతనాన్ని మే ఇరవై నాలుగు నుండి నవంబర్ ఇరవై నాలుగు వరకు అందజేశారు. సో ఇందులో భాగంగానే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ రెండు వేల ఇరవై ఐదులో కూడా ఈ యొక్క ఏదైతే అది ఉందో దాన్ని కంటిన్యూ చేయడానికి శ్రీకారం చుట్టారు. సో రెండవది ఏంటంటే క్రైస్తవ నగర యాత్ర, అంటే జెరూసలేము ఇలాంటి ప్రాంతాలకు వెళ్ళేటువంటి వాళ్ళకి పేద క్రైస్తవుల పెళ్ళిళ్లకు యాభై వేల ఆర్థిక సహాయం పునరుద్ధరించారు. అంటే ఎవరైతే జెరూసలేము అలాగే కొన్ని కొన్ని విహారయాత్రలకు వెళ్ళేటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటికి, అలాగే ఎవరైతే పేద క్రైస్తవులు ఉన్నారో ఆ పేద క్రైస్తవుల కుటుంబానికి ఆర్థిక సహాయం కింద ఒక యాభై వేలు అయితే ఇవ్వబోతా ఉన్నారు. సో పేద క్రైస్తవులు అంటే ఎవరు వస్తారు, ఏంటి క్రైటీరియా అని చెప్పి మరొకసారి వీడియో చేస్తా, దాని గురించి కూడా మనం క్లారిఫికేషన్గా మాట్లాడుకుందాం. ఇంకొకటి, క్రైస్తవ సమాజ భవనాలకు కొత్త నిధులు కేటాయించారు మరియు నిర్మాణాలు ప్రారంభించారు. సో క్రైస్తవులకు సంబంధించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే అనౌన్స్మెంట్ చేసినటువంటి విషయం అయితే ఇది. అయితే గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు క్రైస్తవులకి గౌరవ వేతనం కింద ఐదు వేల రూపాయలు ఇస్తానన్నారు, ఒక సంవత్సరం ఇచ్చారు. నెక్స్ట్ ఇయర్ నుండి కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు దాన్ని కంటిన్యూ చేసుకుంటా ఈ రోజున ఈ యొక్క విధానంలో కొన్ని కొన్ని మార్పులు చేసి క్రైస్తవులకు గౌరవ వేతనం ఐదు వేలు ఇవ్వడానికి రంగం సిద్ధం చేశారు. సో ఇందులో పాస్టర్లు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది అప్లై చేయాలి. మీ యొక్క చర్చికి రిజిస్ట్రేషన్ అనేది కన్ఫామ్గా ఉండాలి. మీరు ఉండేటువంటి చర్చికి రిజిస్ట్రేషన్ ఉండాలి. కొన్ని సొసైటీస్ ఉంటాయి, ఈ సొసైటీలో కూడా మేము మీకు మెంబర్షిప్ ఉన్నట్టు కొన్ని ఆధారాలు కూడా కావాలని చెప్పి కొత్త క్రైటీరియా ఒకటి అనౌన్స్మెంట్ చేశారు. మరి పాత అయితే ఏదైతే ఉన్నాయో దాన్ని కొద్దిగా మాడిఫై చేసి కొత్త క్రైటీరియాలోకి కొన్ని కొన్ని విషయాలు కూడా జోడించారు. అంటే గౌరవ వేతనం రావాలి అనుకునే వాళ్ళు మాత్రం కాస్త ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఒకసారి తెలుసుకొని దాన్ని బట్టి మీరు అప్లై చేయండి. ఇంకొక విషయం ఏంటంటే ఎవరైతే జెరూసలేం ఇలాగ క్రైస్తవ్యానికి సంబంధించినటువంటి కొన్ని ప్రాంతాలకు వెళ్ళాలి అనుకునే వాళ్ళకి ఈ యొక్క గవర్నమెంట్కి సంబంధించినటువంటి వెబ్సైట్లో మీరు మీ వివరాలు పొందుపరిస్తే దానికి సంబంధించినటువంటి ఆ యొక్క ఏదైతే టికెట్స్ ఉంటాయో దానికి సంబంధించి రాయితీలు కానీ దానికి సంబంధించినటువంటి ఒకవేళ వంద రూపాయల టికెట్ అనుకోండి, దాంట్లో యాభై రూపాయలు కట్టడం, యాభై రూపాయలు డిస్కౌంట్ రూపంలో, అలాగే అంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా, వంద రూపాయల టికెట్ అయితే యాభై కట్టి యాభై రూపాయలు డిస్కౌంట్, ఆ క్రైటీరియా సంబంధించిన వ్యవహారాలు ఉన్నాయి. అంతేకాకుండా పేద క్రైస్తవులకు పేద క్రైస్తవులు అంటే దాని గురించి పర్టికులర్గా ఒక వీడియో చేయాలి, చేస్తా, ఎందుకంటే పెద్ద మ్యాటర్ అది. అంటే ఎవరు పేద క్రైస్తవులు అని చెప్పి ప్రతి ఒక్కరు రావచ్చు. సో దాంట్లో ఉన్నటువంటి విధానం దానికి సంబంధించి ఒక వీడియో కన్ఫామ్గా చేస్తా. యాభై వేలకి ఆర్థిక సహాయం చేస్తానంటున్నారు గవర్నమెంట్. సో ఇది క్రైస్తవులకు సంబంధించినటువంటి విషయాలు. అలాగే ముస్లింలకు సంబంధించి కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక అనౌన్స్మెంట్ చేశారు, అది కూడా వినిపిస్తాను చూడండి. ముస్లింలకు వరాలు. ముస్లిం కుటుంబాలు ఆర్థికంగా ఎదిగేందుకు ప్రభుత్వం ప్రత్యేక పథకాలను ప్రారంభించింది. వక్ఫ్ భూములను సంరక్షించేందుకు చర్యలు తీసుకున్నారు. వైఫల్ బోర్డు తిరిగి ప్రారంభించారు. ముస్లిం మత గురువులు ఇమాంకు పదివేలు, మౌజన్కు ఐదు వేల రూపాయలు చెల్లిస్తున్నారు. దుల్హన్ స్కీమ్ ద్వారా పేద ముస్లిం యువతలకు పెళ్లి సహాయం, రంజాన్ తోఫా ద్వారా పండుగకు వెచ్చించే సహాయం అందిస్తున్నారు. మైనార్టీ సంక్షేమానికి రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు బడ్జెట్లో ఐదు వేల మూడు వందల కోట్ల రూపాయలు కేటాయించారు. తీర్మానం. చంద్రబాబు నాయుడు గారు అసలు ఏం చేశారని, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మైనార్టీ మిత్ర పథకాలను తిరిగి ప్రారంభించి ముస్లిం అండ్ క్రైస్తవ మత పెద్దలకు నిధులు, గౌరవ వేతనాలు, పేదలకు పెళ్లి సహాయం, మతయాత్రలు, భవనాలు మొదలైన వాటిని కొనసాగిస్తుంది. మైనార్టీ సంక్షేమానికి ప్రభుత్వం ప్రత్యేకమైన నిధులను, బడ్జెట్లను శ్రద్ధను చూపుతుంది. క్రైస్తవులు, ముస్లింలు ఇలా ప్రభుత్వ వరాలు మరియు పథకాలను ఉపయోగించుకోవచ్చు. ఆదాయ పరిమితులు మత జాతి ఆధారంగా అర్హతలు ఉండొచ్చు. ఆదాయ పరిమితులు అంటే ఒకసారి మీకు వస్తున్నటువంటి ఆదాయం, ఇప్పుడు పాస్టర్లు ఉన్నారు కదా, పాస్టర్లు గారు చర్చి తరపు నుండి ఎంత వేతనం వస్తుంది అంటే వచ్చే కానుకలే కానీ ఇవన్నీ తెలియదు కదా. పాస్టర్లకు చందా వేస్తుంది ఎంత వస్తుందో ఒక పర్టికులర్గా రిజిస్ట్రేషన్ ఉంటే ఇదిగో ఈ చందా ఎంత వచ్చింది అని చెప్పి దాంట్లో లెక్కలు అలాంటివి రాస్తారు. సో కొన్ని కొన్ని సంఘాలకి రిజిస్ట్రేషన్స్ ఇలాంటివి ఏమీ ఉండవు. మరి వాళ్ళకి ఎంత వేతనం వచ్చిందని ఎలా చెప్తారు? సో ఖచ్చితంగా ఇక్కడ పర్టికులర్గా రిజిస్ట్రేషన్ ప్రక్రియ పెట్టింది. అందుకే ప్రతి చర్చికి రిజిస్ట్రేషన్ అనేది కన్ఫామ్గా ఉండాలి, సొసైటీ రిజిస్ట్రేషన్స్ ఉండాలి. పర్టికులర్గా చెప్పేది రిజిస్ట్రేషన్ ఉంటేనే కనుక మీరు దీనికి అప్లై చేసుకుంటానికి అర్హులు అవుతారు. సో ఇవన్నీ క్లారిఫికేషన్గా తెలుసుకోండి. ఇంకొకటి, భవన నిర్మాణాలకు, కొత్త భవన నిర్మాణాల కంటే ఏ భవన నిర్మాణాలు కూడా దాని మీద కూడా ఒక వీడియో చేస్తా. అంటే చర్చిలు కట్టించడానికా లేకపోతే భవన నిర్మాణాలంటే మతపరంగా కొన్ని కొన్ని ప్రజలకు తెలిసే విధంగా కొన్ని భవనాలు ఏర్పాటు చేసే విధంగా ఏమైనా చేయబోతా ఉన్నారని దాని మీద కూడా ఒక వీడియో చేస్తా. దయచేసి ప్రజెంట్ ఏంటంటే అప్డేట్ అయితే వచ్చింది, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో క్రైస్తవులు పట్టించుకోవట్లేదు అన్న వారికి ఒక్కసారి ఆలోచించండి. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏవైతే పథకాలు పెట్టారో వాటిని కంటిన్యూ చేసుకుంటూ కొన్ని మార్పులు చేర్పులు చేసి దాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. సో పార్టీ భేదాలు, ఆ పార్టీ ఉంటే ఎలా చూసేది, ఈ పార్టీ ఉంటే ఎలా చేసేది అని చెప్పి ఇలాంటివన్నీ క్రైస్తవ్యానికి సంబంధించిన కాస్త పక్కన పెట్టి వస్తున్నటువంటి అవకాశం ఉపయోగించుకోండి. మనకి బురద జల్లడం ఇలాంటి మనకు అవసరంలా.
ఏ పార్టీ వాళ్ళు వస్తే ఏంటి, ఏదైతే మనకేంటి, మనకి ఇస్తానన్నటువంటి క్రైస్తవ్యానికి సంబంధించి ఏమైనా ఇస్తున్నారా, చేస్తానన్న విషయాలు చేయట్లేదు, అంతవరకే మనకు అవసరం. నీకు నచ్చినటువంటి నాయకుడికి నువ్వు ఓటేసుకో, నీకు నచ్చిన నాయకుడిని గెలిపించుకోవడానికి ప్రయత్నించు, తప్పులేదు. కానీ ఈ రోజున క్రైస్తవ్యానికి సంబంధించి కాస్త ఆలోచించండి. ఒక అవకాశం మళ్ళీ ప్రభుత్వం ఇచ్చింది. ఎవరికైనా అర్హులైన వారు ఎవరైతే ఉన్నారో అర్హులైన ప్రతి ఒక్కరు ఈ యొక్క విషయాన్ని క్రైస్తవులకు సంబంధించి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి పథకాన్ని సద్వినియోగం చేసుకుని ఉపయోగించుకోండి. అయితే ఇక్కడ కొన్ని రూల్స్ కూడా ఉన్నాయి, ఏంటో చెప్తాను చూడండి. ఇక్కడ పర్టికులర్గా చెప్పారు కదా, ఆదాయ పరిమితులు మత జాతి ఆధారంగా అర్హతలు ఉండవచ్చు. మత జాతి అంటే ఏంటి? ఇక్కడ మత జాతిని ఉద్దేశించి కూడా అని చెప్పి మెన్షన్ చేశారంటే పర్టికులర్గా ఆలోచించండి. మతం, నువ్వు ఏ మతాన్ని స్వీకరించు, జాతి అంటే కమ్యూనిటీ, క్యాస్ట్, నువ్వు ఏ యొక్క కులానికి సంబంధించినటువంటి వ్యక్తి. సో ఇవన్నీ పరిగణనలోకి తీసుకుంటారు. నువ్వు ఏ మతాన్ని స్వీకరించావు, నీ యొక్క క్యాస్ట్ ఏంటి, ఈ రెండు పర్టికులర్గా మెన్షన్ చేయాలి. దానికి తోడు నీ యొక్క మందిరానికి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ ఫామ్ అనేది కన్ఫామ్గా ఉండాలి. ఆ రిజిస్ట్రేషన్ పక్కాగా అయి ఉండాలి. ఆ రిజిస్ట్రేషన్ ఫామ్స్ను అలాగే నీ యొక్క మతము, నీ యొక్క క్యాస్ట్ సర్టిఫికెట్లు అన్నీ జత చేసి నువ్వు అప్లై చేయాలి. నీకు కావాలి అనుకుంటే గౌరవ వేతనం తీసుకో, అంతే తప్ప ఈ యొక్క విషయాన్ని వేరేలాగా మీరు ఆలోచించుకొని, ప్రభుత్వం ఒక విషయాన్ని వెల్లడించింది, నీకు అర్హత ఉండి చేసుకోవాలనుకుంటే చేసుకో, అంతే తప్ప లేదంటే వదిలేసే, అంతే తప్ప దీని మీద కూడా మీకు నచ్చిన కోణంలో కామెంటర్లు పెట్టేసి ఇలా చేయడంలో దానివల్ల ఉపయోగం లేదు. ప్రభుత్వం ఇచ్చినటువంటి విషయాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటే చేసుకోండి, లేదంటే లేదు, అంతవరకే. కానీ ఇచ్చినటువంటి అప్డేట్ చెప్పడం నా బాధ్యత చెప్పా. ఇంకొక విషయం ఏంటంటే ముస్లింలకు సంబంధించిన కూడా మీ యొక్క క్రైటీరియా ప్రకారం మీకు కూడా కొన్ని యొక్క అర్హతలు అయితే కల్పించింది. సో ముస్లింల వారికి కూడా ఏవైతే అర్హతలు ఉన్నాయో వాయి కూడా మీకు ఒకసారి వీడియో చేసి చెప్తా. ఈ రెండు మూడు రోజుల్లో ఈ యొక్క క్రైస్తవులకు సంబంధించి ఏమేమి కావాలి, తర్వాత ముస్లింలకు సంబంధించి కూడా ఒక వీడియో చేస్తా క్లారిటీగా. రేపు ఎల్లుండిలో రెండు వీడియోలు చేస్తాను. ఇంకా ఎవరికైతే క్రైస్తవులకి ఈ విషయం తెలియదో వాళ్ళకు కూడా ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. Thank you.